Hi friends, welcome to our channel Telugu Muchata. Karthika Deepam serial తో ఎంతో మంది తెలుగు ప్రేక్షకుల అభిమానాన్ని సొంతం చేసుకున్న నటి ప్రేమి విశ్వనాథ్. అయితే తాజాగా కార్తీక దీపం సీరియల్ కు సీక్వెల్ గా కార్తీక దీపం నవ వసంతం సీరియల్ తో మరోసారి వంటలక్క అలియాస్ ప్రేమి విశ్వనాథ్ తెలుగు ప్రేక్షకుల ముందుకు వచ్చారు. ఈ సీరియల్ ప్రారంభమైన నుంచి ఫ్యాన్స్ ఆదరణతో ముందుకు దూసుకుపోతుంది. అయితే సోషల్ మీడియాలో వంటలక్క రెమ్యూనరేషన్ గురించి కూడా చాలా వార్తలు వినిపిస్తున్నాయి. ఈమె ఈ సీరియల్ కోసం రోజుకి 35,000 రూపాయలు తీసుకుంటుందని సమాచారం. ఇక ప్రేమి విశ్వనాథ్ కేరళ అమ్మాయి అయినా కూడా తెలుగులో తన సత్తా చాటుతుంది. 1991 డిసెంబర్ 2న ప్రేమి విశ్వనాథ్ జన్మించారు. అయితే న్యాయవాది కోర్సు చేసిన ప్రేమి విశ్వనాథ్ కి ఫోటోగ్రఫీ అంటే చాలా ఇష్టం. అయితే కేరళలో చాలా ఫేమస్ అయిన జ్యోతిష్యుడైన వినీత్ భట్ తో ప్రేమ వివాహం చేసుకున్నారు. అయితే ఈ నేపథ్యంలో ప్రేమి విశ్వనాథ్ కొన్ని ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. మరి ఆ ఫోటోలను మీరు ఓలుకు వేసేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.